Welcome to SK8 News.
ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు ఎక్కువ పెట్టాలి? మేడం, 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 మీకు సమస్య నేను క్లియర్ గా చెప్తాను. మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం. మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం. మా ఆవేశం ఆగం కాదు మేడం. మా బాధ మేడం. మేము చెప్తా 60 ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీ కట్టిల్లు. ఇవాళ మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
10 సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని పథకం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాట విని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి 80 ఎకరాలు పెట్టారు.
మేడం, మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అంటే లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిల్లు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు. మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టిన
ఆగు, చెప్పినా కదా ఒకటి. ఆగమ్మా.
ఏం చేయమని చెప్పి ఎందుకు రాడు? రాకపోతే అక్కడ ఆఫీసు ముట్టడించాల్సి వస్తుంది. ప్లీజ్ ప్లీజ్ మేడం, ప్లీజ్, లేదు, మా నిరసన తెలుపుతాం సార్. మేము ఉండం. రావాలి, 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 రావాలి. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.